హాయ్ అండి, welcome back to our channel Radhika Sri. First time ఎవరైనా మన ఛానల్ ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో realme 14 Pro Plus అయితే చూపించబోతున్నాను. ఇది అన్బాక్సింగ్ చేసి ఎలా ఉందో దీని డీటెయిల్స్ అయితే నేను క్లియర్ గా చెప్తాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనం ఈ ఫోన్ ని ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు మొబైల్ కేస్ అండ్ చార్జర్ కూడా ఇచ్చారు. నేను ఇది ఓపెన్ బాక్స్ డెలివరీ కాబట్టి ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీయలేదు. బట్ ఇది నేను 20 డేస్ నుంచి అయితే మేము యూజ్ చేస్తున్నాం ఇంట్లో. అంత పర్ఫార్మెన్స్ ఓకే అయిన తర్వాతనే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. దీని డిస్కౌంట్స్ గురించి అండ్ క్లారిటీ గురించి, ఫీచర్స్ గురించి అన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఈ ఫోన్ తీసుకునేటప్పుడు కొన్ని వీడియోస్లో క్లారిటీ ఎక్కువగా కనిపించింది. అంటే 1 ల్యాక్ ఈక్వల్కి ఫోన్, మన ఐఫోన్స్కి ఈక్వల్గా కూడా దీని అడ్వర్టైజ్మెంట్ అయితే చేస్తున్నారు. సో అందుకే నేను షాప్కి వెళ్ళి ఫస్ట్ మొబైల్ క్లారిటీ అండ్ దాని ప్రైస్ అనేది చెక్ చేసుకున్న తర్వాత నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ ప్లేస్ చేశాను. నాకంటే ఈ ఫీచర్స్ గురించి మా సార్కి అయితే ఎక్కువ తెలుసు. సో తనతో అయితే నేను ఈ మొబైల్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఇప్పిస్తాను.
ఈ మొబైల్ అయితే మేము అతి తక్కువ ధరలో realme 14 Pro Plus book చేసామండి. దీని ఎంఆర్పి వచ్చేసి 36,000 ఉంది. ఇది లాస్ట్ మాకు ఎక్స్చేంజ్తో, అన్ని బ్యాంక్ ఆఫర్స్తో కలిపి 22,000కి అయితే పడింది. ఇంత తక్కువలో IP68, 69 rating ఉన్న మొబైల్ అయితే ఇదే ఇదే ఉంది ప్రజెంట్ అయితే. ఇది క్వాడ్ కర్వ్ డిస్ప్లేతోని వస్తుంది. ఇవి 1 ల్యాక్ దగ్గరగా ఉన్న మొబైల్స్ అయినా X200 Pro, S24, వీటిని చాలా YouTube channels Vivo X200, Samsung S24, వీటి వీటి పెద్ద పెద్ద మొబైల్స్ తోని కంపేర్ చేసి జూమ్ జూమ్ ఫీచర్స్ కానీ కెమెరా ఫీచర్స్ కానీ కంపేర్ చేయడం జరిగింది వీటిని. అందుకే ఈ మొబైల్ని నేను తీసుకున్నాను. వీటిని ఆఫర్స్ అన్ని కలిపి నాకు 22,000 వరకు అయితే పడింది. వీటిలో పెద్ద బిగ్ బ్యాటరీ, 600 mAh battery వస్తుంది. Snapdragon 7s Gen 3 processor, telescope camera, ఇవి చాలా బాగున్నాయి. అందుకే నాకు దీంట్లో నాలుగు కెమెరాలు ఉన్నాయి. ఫ్రంట్ వచ్చేసి 32 MP camera, back side వచ్చేసి three cameras, 50 MP, 50 MP, 8 MP cameras అయితే వస్తున్నాయి. నేనైతే గేమ్స్ కోసం అయితే తీసుకోలేదు. ఇది అంత గేమ్స్కు తగ్గట్టు అయితే ఇది అంత కంఫర్టబుల్ అయితే ఏమి ఉండదు. నేను ఈ కలర్ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, గ్రే కలర్ అయితే. ఇది ఫ్లిప్కార్ట్లో ప్రజెంట్ 32,000 అయితే ఉందండి. దీంట్లో నేను ఇన్ఫినిక్స్ హాట్ 48 అనే మొబైల్ ఎక్స్చేంజ్ ఇచ్చాను. ఎక్స్చేంజ్కి వచ్చేసి 3,000, మా ఎక్స్చేంజ్ వాల్యూ 3,000 ఉంది. ఎక్స్ట్రా డిస్కౌంట్ వాల్యూ వచ్చేసి 5,000. మొత్తం 8,000 డిస్కౌంట్ వచ్చింది. బ్యాంక్ ఆఫర్స్ ఒక 3,000 వచ్చింది. మొత్తం కలిపి 10,000 దాకా నాకైతే డిస్కౌంట్ పడింది. ఈ మొబైల్ అయితే సన్లైట్ విజిబిలిటీ కూడా చాలా బాగుంది.
దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మూడు కెమెరాలు అయితే ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఒకటేమో రెగ్యులర్ కెమెరా 50 MP camera, ఇంకొకటి వచ్చేసి టెలిస్కోపిక్ కెమెరా 50 MP అది కూడా, ఇంకొకటి వచ్చేసి 8 MP ultra wide camera.
మీకు ఇంకా మొబైల్ గురించి, డిస్కౌంట్స్ గురించి ఏమైనా డౌట్ ఉంటే మన ఛానల్లో అయితే కామెంట్ చేయండి. నేను ఇంకా క్లియర్గా అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you all.